డీప్ ఫ్రై చేసుకునే పనే లేకుండా కేవలము రెండే రెండు స్పూన్లతో పూర్ణాలని ఈజీగా తయారు చేసుకోవచ్చండి. నిజమేనండి, కేవలం 2 స్పూన్లతోనే మంచిగా పూర్ణాలు తయారు చేసుకోవచ్చు. ఎక్కడ ఆయిల్లో వేయించే పని ఏం లేకుండా చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది రెసిపీ అయితే. హలో అందరికీ, నేను మీ Swapna, welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుని పూర్ణాలను తయారు చేసుకోవడం ఎలానో చూపించేస్తాను. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా ఒక గ్లాస్ నిండుగా బియ్యం తీసుకుని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని ఆ బియ్యం మొత్తం మునిగే వరకు వాటర్ పోసుకొని ఒక 4 అవర్స్ నానబెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో మినపప్పు తీసుకోవాలి. ఇక్కడ నేనైతే పొట్టు తీయని మినపప్పు తీసుకున్నాను. సో అందుకని ఒక గ్లాసు బియ్యం అయితే ఒక గ్లాసు పొట్టు మినపప్పు కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఈ పప్పులో కూడా వాటర్ యాడ్ చేసుకుని ఒక 4 అవర్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లోకి మనం పప్పుని బియ్యాన్ని ఏ కప్పుతో కొలుచుకున్నామో అదే కప్పుతో పెసరపప్పుని తీసుకుని దోరగా వేయించుకోవాలండి. పెసరపప్పు తొందరగా మాడిపోతుంది. సో అందుకని సిమ్లో పెట్టుకుని లైట్గా దోరగా వేయించుకోవాలి. అది కూడా జస్ట్ కలర్ మారే వరకు మాత్రమే, తొందరగా మాడిపోతుందండి. అది కొంచెం గుర్తుపెట్టుకోవాలి మీరు. పప్పు కూడా ఈ విధంగా వేయించుకున్న తర్వాత మంచిగా వాష్ చేసుకుని ఇది కూడా వాటర్ యాడ్ చేసుకుని ఒక 3-4 అవర్స్ నానబెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ పప్పు మొత్తం నానిన తర్వాత కుక్కర్లోకి యాడ్ చేసుకుని మెత్తగా ఉడికే వరకు ఉడికించేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం పెసరపప్పు ఒక కప్పు తీసుకున్నాం కదా, స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు పెసరపప్పుకి 2 కప్పుల బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం తక్కువ తినే వాళ్ళైతే ఒక రవాన్ని తగ్గించి యాడ్ చేసుకోవచ్చు. ఈ బెల్లంలోకి హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుని లైట్గా పాకం పట్టుకోవాలండి. జస్ట్ అంటే తీగ పాకం ఏం కాదు, బెల్లం మొత్తం కరిగే వరకు మాత్రమే పాకం పట్టుకుని మెత్తగా రుబ్బు పెట్టుకున్న ఈ పెసరపప్పులోకి యాడ్ చేసుకుని ఈ పెసరపప్పు అలానే ఈ బెల్లం పాకం మొత్తం కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆ రెండు బాగా మిక్స్ అయిన తర్వాత అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పొడి యాడ్ చేసుకుని అది మొత్తం కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకుంటూ తిప్పుకుంటే ఈ పాకం మొత్తం అంటే ఈ పప్పు ఈ పాకం మొత్తం మిక్స్ అయిపోయి ఈ విధంగా తిక్కగా అవుతుంది. ఇదే స్టేజ్లో ఉన్నప్పుడు మీరు పక్కన పెట్టేస్తే గాలికి మొత్తం ఆరిపోయి కొంచెం గట్టి పడుతుంది. చూసారు కదా ఎంత చక్కగా గట్టి పడిపోయిందో. ఈ విధంగా తయారు చేసుకున్న దాన్ని చేతికి ఆయిల్ పూసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా మనం తయారు చేసుకోవాలి. అంటే మనం పూర్ణానికి పెట్టుకున్న లోపల స్టఫ్ ఉంటుంది కదా, చిన్న చిన్న బాల్స్ లాగా, ఆ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా మీకు నచ్చినట్లయితే ఈ పాకంలో కూడా మీరు కాస్తంత నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ మొత్తం అయ్యేలోపు మనం ఫస్ట్లో నానబెట్టుకున్న బియ్యము పప్పు నానిపోయి రెడీగా ఉంటుంది. ఈ పప్పు వాష్ చేసుకోవడం అందరికీ తెలిసిన విషయమే కదా, సో అందుకని నేనేం చూపించట్లేదు. పప్పు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత బియ్యాన్ని కూడా నీట్గా వాష్ చేసుకుని ఈ పప్పు ఈ బియ్యము రెండు మిక్స్ చేసుకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని దోసపిండి కన్నా కాస్తంత గట్టిగా రుబ్బుకోవాలండి. లూజ్ అయిపోతే ఈ పూర్ణాలు ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుంది. అంటే మీరు ఆయిల్లో వేసుకుని కనుక చేసుకుంటే పూర్ణాలు ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుంది. సో అందుకని కొంచెం తిక్కగా ఉండేలాగా చూసుకుంటే ఆయిల్ చాలా తక్కువ పీల్చుకుంటుంది. ఒకవేళ పిండి లూజ్ అయినా కూడా ఏం కాదండి, ఆ పిండికి తగ్గట్టు అందులోకి కాస్తంత మైదా పిండిని యాడ్ చేసుకోవచ్చు, అలానే బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవచ్చు, అలానే కాస్తంత బియ్య పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. ఏం కాదండి, ఏం పర్లేదు. కానీ ఈ పిండి మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఉప్పు యాడ్ చేస్తామంటే ఇంకొంచెం లూజ్ అయిపోతుంది. అందుకని రుబ్బుకున్న టైంలోనే కొంచెం అంత గట్టిగా రుబ్బుకుంటే నెక్స్ట్ వచ్చి మీరు సాల్ట్ యాడ్ చేసినా కూడా ఏం కాదు, అది కొంచెం తిక్కగా ఉంటుంది. ఈ విధంగా పిండిని రెడీ చేసుకున్న తర్వాత మీకు ఆయిల్ కనుక ఫ్రై చేసుకుంటే ఈ బాల్ని నేరుగా ఆయిల్లో యాడ్ చేసుకోవచ్చు. అలా కాకుండా తక్కువ ఆయిల్ మీకు కావాలి, చాలా హెల్తీగా అయిపోవాలి, ఆయిల్ ఎక్కువ పట్టదనుకుంటే పొంగనాలు ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లోకి లైట్గా ఆయిల్ వేసేసుకుని ఆయిల్ కొంచెం వేడిన తర్వాత ఇక్కడ నేను చూపించినట్టు కింద కొంచెం పిండి యాడ్ చేసుకోవాలి. మధ్యలో ఆ పెసరపప్పు బాల్ని యాడ్ చేసుకుని దాని మీద కొంచెం అంత పిండి యాడ్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. అన్నీ ఆ చిన్న చిన్న గుంటలు ఉన్నాయి కదా, ఆ గుంటలు మొత్తంలోకి సేమ్ ప్రాసెస్లో అన్నీ ఈ విధంగా తయారు చేసుకున్నారంటే చాలా తక్కువ ఆయిల్ పీల్చుకునే పూర్ణాలు మీరు తయారు చేసుకున్నట్లే. చాలా అంటే చాలా తక్కువ ఆయిల్ అయిపోతుంది. అలానే వెయిట్ లాస్ ఉన్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచి టిప్ కూడా, మంచి రెసిపీ కూడా అండి ఇదైతే. వెయిట్ లాస్ ఉన్న వాళ్ళకైతే మనం ఏమన్నా ఫుడ్ పెట్టినప్పుడు దీనిలో ఫైబర్ ఉందా, దీనిలో ప్రోటీన్ ఉందా, దీనిలో కాల్షియం ఉందా అన్నీ చూస్తారు కదా. వాళ్ళకి చాలా తక్కువ ఆయిల్ ఉండాలి, అలానే కొంచెం అంత ప్రోటీన్ ఉండాలి, ఫైబర్ ఉండాలి అన్న వాళ్ళకైతే చాలా మంచి టిప్ అండి. పెసరపప్పులో ప్రోటీన్ ఉంటుంది, అలానే కాల్షియం ఉంటుంది, ఫైబర్ చాలా ఉంటుంది. చాలా తక్కువ ఆయిల్ కాబట్టి చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. అలానే ఆయిల్ తక్కువ కూడా. సిమ్లో పెట్టుకుని మీరు కుక్ చేసుకుంటే చక్కగా వేగుతాయండి. కింద మొత్తం లేయర్ చక్కగా వేగి చక్కని రంగు వస్తుంది. ఒక 3-4 మినిట్స్లో చక్కగా కాలిపోతుంది కింద మొత్తము. ఈ విధంగా రెండు పక్కల మీరు కాల్చుకుంటూ ఉండాలి. ఫస్ట్ కొంచెం కష్టమైంది కదా, సెకండ్ చాలా ఈజీగా వచ్చేసింది. సో అందుకని ఇది కొంచెం సిమ్లో పెట్టి మీరు కనుక కాల్చుకుంటే ఆ కిందన్న లేయర్ మొత్తం కాలిపోయి మీ విధంగా పైకి తీసినప్పుడు ఈజీగా బయటకు వచ్చేస్తుంది. అంత కష్టమే ఉండదండి, చాలా ఈజీగా మొత్తం వచ్చేస్తుంది పైది మొత్తము. కానీ కింద కాలినట్టు పైన ఏం కాలదండి. కింద మనం వేసుకున్నప్పుడు కొంచెం గుంట ఎక్కువ ఉంది కాబట్టి ఆ కింద ఉన్న లేయర్ ఎంత చక్కగా కాలిందో, కానీ పైన మీరు తిప్పుకునేటప్పుడు అది కొంచెం ఫ్లాట్ అయింది కాబట్టి అది కొంచెం నేరుగా ఆ గుంటలో కొంచెం వెళ్ళడం కష్టం అనిపిస్తుంది అంతే. ఈ విధంగా 2 సైడ్స్ తిప్పుకుంటా చక్కగా వేయించుకోవాలి. రెండో పక్కకు మీరు తిప్పుకున్నప్పుడు మీకు నచ్చినట్లయితే ఆయిల్ యాడ్ చేసుకోండి దాని మీద. ఒకవేళ మాకు కొంచెం ఏం పర్లేదు, ఆయిల్ కొంచెం తక్కువ తిన్న వాళ్ళకైతే ఏం పర్లేదు, ఆయిల్ లేకపోయినా సరే లోపల ఉన్నది చక్కగా ఉడికిపోతుంది. అసలు ఆయిల్ ఏం పట్టదండి. మహా అయితే 2-3 టీ స్పూన్లు మొత్తం కన్నా ఎక్కువేం పట్టదండి ఆయిల్. చాలా తక్కువ ఆయిల్తో అయిపోతుంది. ఈజీ రెసిపీ కూడా చాలా తక్కువ టైంలో అయిపోతుంది. చాలా మంచి రెసిపీ అండి ఇదైతే. వెయిట్ లాస్ ఉన్న వాళ్ళకి అలానే షుగర్ ఉన్న వాళ్ళకి అయితే చాలా మంచి టిప్, మంచి వీడియో కూడా ఇది, మంచి రెసిపీ కూడా ఇదైతే.
ఈ విధంగా పూర్ణాలని ఆయిల్ ఏం లేకుండా చక్కగా హెల్తీగా తయారు చేసుకోవాలంటే ఈ విధంగా మీరు ఫాలో అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోతుంది. చాలా తక్కువ ఆయిల్ కూడా, ఎక్కువ శ్రమే ఉండదు, ఆయిల్ ఎక్కువే అవ్వదు. కాబట్టి ఒకసారి మీరు తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.